టోర్నమెంట్ అన్నది మన విశాఖపట్నం జిల్లా గాజువాక మన నియోజకవర్గం జిగ్గు గ్రౌండ్లో జరగడం చాలా ఆనందకరమైంది.
చీఫ్ గెస్ట్లు అందరూ స్టేజ్ మీద కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం.
దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మన చైతన్య, ఉరుకుటి చైతన్య. ఆ చైతన్యకి ఈ అసోసియేషన్ తరపున, దివ్యాంగుల అసోసియేషన్ తరపున, అలాగే గాజువాక ప్రజల తరపున మేము ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఈ దివ్యాంగులకి హెల్ప్ చేయాలని కూడా, అలాగే ఏసీఎంను కూడా త్వరలోనే కలిసి వాళ్ళు కూడా క్రికెట్ వీళ్ళతో కూడా ఒక టోర్నమెంట్ నిర్వహించాలని, ఎలాగా ఏసీఎంకి సంబంధించి ఇక్కడ పల్లా శ్రీను గారు ఉన్నారు, ఆయనతో ఎలాగా స్టేట్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయన్ని ఒకసారి ఈ మొత్తం దివ్యాంగుల అసోసియేషన్ అందరినీ ఈ చైతన్యంతో పాటు ముందుకు వెళ్ళి వాళ్ళందరికీ ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన దాన్ని పరిశీలించి దీని మీద కూడా ఒక చర్య తీసుకోవడం అయితే జరుగుతుంది. కావున ఈ గాజువాకలో నిర్వహించడం చాలా ఆనందకరమైన విషయం. కాబట్టి మీరందరికీ వీళ్ళందరికీ తగిన సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ thank you.
మరి ఈ దివ్యాంగులు ఇంత ఘనంగా ఎంతోమంది అన్ని రకాలు ఉన్నవాళ్ళు కూడా వీళ్ళ ముందు బలాదూరుగానే కష్టపడి పనిచేస్తూ శబాసాన్ని మెప్పు పొందే కాదు మహా శిఖరానికి ఎగిరే అంత కష్టపడి చేస్తున్నారు. అందుచేత ఇలాంటి వ్యక్తులకి నిజంగా నాకే చాలా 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 మనసు తట్టుకోలేకపోయాను. వీళ్ళ ప్రేమ, వీళ్ళ కల్మషం లేని ప్రేమ, కల్మషం లేని ప్రేమ. ఎందుకంటే చిన్నప్పటి నుండి వాళ్ళు ఎన్నో కష్టపడి వచ్చారు. వాళ్ళు ఇప్పుడే బాల్ ఫస్ట్ బాల్కి వికెట్ లేపేశారు, ఫస్ట్ బాల్కి వికెట్ లేపేశారు. అంటే ఎంత కసితో, ఎంత పట్టుదలతో పనిచేశారో నేర్చుకున్నారు. ఈ పది జిల్లాల నుండి వచ్చి ఇంత ఘనంగా మా గాజువాకే ఒక రకం పెద్ద గుర్తింపు తెచ్చారు. మీ వల్ల మాకు గుర్తింపు వచ్చింది అన్న దానికి నిజ నిజం. కారణం ఏంటంటే ఇంతవరకు చరిత్రలో ఇలాంటి దివ్యాంగులు వచ్చి ఎంత పర్ఫెక్ట్గా, ఎంత కరెక్ట్, ఎంత దీనిగా చేయటం అనేది ఏనాడు చూడలేనిది, చూడగలుగుతున్నాం.
మీరు పార్టిసిపెంట్స్ వెళ్ళండి అమ్మా, మీరు మ్యాచ్ స్టార్ట్ చేసేయండి, లేదంటే రాత్రి అయిపోద్ది.
చాలా సంతోషం వేస్తుంది. అందుచేత మరి ఇలాంటి వాళ్ళు ఎంత దీనిగా చేసిన మా చైతన్య నిజంగా చాలా చిన్నవాడైన మనసు పెద్దది. కర్ణుడికి ఉన్నంత మనసు ఉంది, కర్ణుడికి ఉన్నంత హృదయం ఉంది. ఇలాంటి కుర్రవాళ్ళు పది మంది ఉంటే మనకు అనకూడదు, ఇంకా ఇంకా మంచి మంచి జరుగుతాయి. నిజంగా ఆ కుర్రవాళ్ళు కూడా నిజంగా వాళ్ళు చూస్తే జాలి అనకుండా వాళ్ళు చూసి ధైర్యం వస్తుంది అనేది అయితే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే జాలి కాదు, ధైర్యం. ఎస్, ఇలా ఉండాలి అనేది నిజంగా గొప్పది. ఇంత గొప్ప వ్యక్తులతో మాకు ఇలాగ అసలు ఈ మాట్లాడే అవకాశాలు కల్పించడం కూడా మరి మా చైతన్యకి కానీ, వీళ్ళ టీంకి కానీ, వీళ్ళందరికీ కానీ మాకు చాలా చాలా సంతోషం వేస్తూ ఇంకా జాగ్రత్తగా కష్టపడి ఈ సందర్భంగా మరి గవర్నమెంట్ కూడా వాళ్ళు ఒక్కసారి మానవత్వంతో ఒక్కసారి గుర్తించండి. వాళ్ళకి మీరు ఎంత చేయగలిగితే అంత చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ గవర్నమెంట్కి మేము చేతులు జోడించి చెప్తున్నాం, వాళ్ళు ఒక్కసారి మీరు మనసు పెట్టి చూడండి, ఒక్కసారి మనసు పెట్టి చూడండి. ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి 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 మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. వీళ్ళు చూసి నాకు మనసు ఆగట్లేదు. అందుచేత మీరు పెద్ద మనసు చేసుకొని వాళ్ళకి అవకాశం ఉంటే వాళ్ళకి ఏదో అవకాశం ఒక ఫీ ఓ బుక్ ఇచ్చేసే అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు గాజువాక జింక్ గ్రౌండ్ నందు ఆంధ్రప్రదేశ్లోనే మొదటిసారిగా మొత్తం అన్ని జిల్లాల నుంచి దివ్యాంగులకి సంబంధించిన మెగా క్రికెట్ టోర్నమెంట్ని సోదరులు ఉరుకుటి చైతన్య గారు అలాగే వందే భారత్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఈ సమాజానికి ఎంతో ఆదర్శం. సాధారణంగా మనం ఆడితే ఆట, కానీ వీళ్ళు ఆడితే అది ఆదర్శం. వీళ్ళు సంకల్పానికి సిగ్నేచర్ లాంటి వాళ్ళు, ఆత్మస్థైర్యానికి అన్న లాంటి వాళ్ళు. ఎందుకంటే అన్నీ ఉండి కూడా మనం కూడా భయపడే సందర్భాలు ఎన్నో ఉంటాయి, కానీ వీళ్ళు మాత్రం వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని, వాళ్ళ ఆత్మ సంకల్పాన్ని వాళ్ళ క్రీడల ద్వారా, వాళ్ళ వెళ్తున్న విధానం ద్వారా ఈ సమాజానికి ఎంతో ఆదర్శంగా నిలుస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి క్రీడాకారులకి అందరికీ కూడా పేరు పేరున నా తరపున అలాగే అన్ని ఎన్జిఓస్ తరపున అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ మాకు ఆదర్శం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గాజువాక ప్రాంతంలో first time A P state biggest దివ్యాంగ క్రికెట్ టోర్నమెంట్ అనేది ఆంధ్రాలో పది జిల్లాలతో ఈ టోర్నమెంట్ని గాజువాక ప్రాంతమైనటువంటి జింకు మైదానంలో ఏర్పాటు చేయడం అయింది. దీనికి మరి చైతన్య ఆధ్వర్యంలో అలాగే క్రీడాకారులు, కళాకారులు, కుల మత రాజకీయాలకు అతీతంగా అందరితో సహా ఈ టోర్నమెంట్ ఇక్కడ చాలా భారీగా ఏర్పాటు చేశారు.
అలాగే చందు గారికి కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే ఎన్హెచ్ఆర్సీఎఫ్ మన రామచంద్ర నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం అండి.
కాబట్టి మరి ఈ దివ్యాంగుల తాలూకా టోర్నమెంట్ని ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆదర్శంగా ఉండాలని, క్రీడాకారులుగా రాణిస్తున్నటువంటి ఈ దివ్యాంగులందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలన్నది ముఖ్య ఉద్దేశం. మరి నిజంగా ఇటువంటిది ఈ టోర్నమెంట్ని గాజువాక మైదానంలో ఏర్పాటు చేస్తూ మరి ప్రపంచానికే ఒక్క ఆదర్శంగా నిలబడాలన్నది ముఖ్య ఉద్దేశం. ఎంత సంపాదించాలన్నది కాదు, ఎంతమందికి మనం సహాయ సహకారాలు అందించామన్నది ముఖ్య ఉద్దేశం. మరి చిన్నతనం నుండి చైతన్య, అలాగే ఏఎన్ఆర్ గారు, అలాగే ఇప్పుడు ఇక్కడ చాలామంది మరి సహాయ సహకారాలు అందిస్తూ క్రీడాకారులు కానీ కళాకారులు కానీ
ఆకుల అప్పలసూరి గారు, ఆకుల అప్పలసూరి గారు,
ఆకుల అప్పలసూరి గారు, అలాగే నారాయణ గారు, శ్రీనివాస్ గారు, మింది శ్రీనివాస్ గారు, అలాగే మన సాయి గంధం రావాలి మీరు.
నారాయణ. శ్రీనివాస్.
ఎందుకంటే మీరందరి ద్వారా ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఈ జింకు మైదానంలో ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇందులో సక్సెస్ అయ్యి మొదటి స్థానానికి రావాలని, అలాగే ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.